వినండి. ఇప్పుడు ఇప్పుడు మార్తా, మరియా, లాజరు ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ఆ దినాలు తన పరిచర్యలో, అది ప్రారంభపు దినాలు. ఆయన పరిచర్యలో చాలా బిజీగా ఉన్నాడు. చాలా చాలా గ్రామాలకు తిరుగుతూ రోగులను స్వస్థపరుస్తూ అనేక అనేక ప్రాంతాలకు తిరుగుతున్న సమయంలో అక్కడ ఒక చిన్న కబురు వచ్చింది. ఏమిటా కబురు? లాజరు చనిపోయాడు రమ్మని కబురు వచ్చింది. హల్లెలూయా. నీ స్నేహితుడు లాజరు చనిపోయాడు, నువ్వు రమ్మని కబురు వచ్చాక ఈయన రాలేదు. నాలుగు దినాలు అయిపోయింది. నాలుగు దినాలు అయిపోయింది. ఈయన సమాధిని చేసి సమాధి చేసేసారు. అవునా? సమాధి చేసేసారు. అయితే ఇప్పుడు ఈయన నాలుగు దినాల తర్వాత ఈయన తిరిగి వచ్చాడు. అవునా? నాలుగు దినాల తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రవక్త అన్నాడు, ఇప్పుడు వీరికి కాలర్ పట్టుకొని నిలదీసి హక్కున్నదట. వింటున్నారా? విశ్వాసికి వింటున్నారా? వినాలి ఇప్పుడు. హల్లెలూయా. ఇప్పుడు వీరు సమస్తాన్ని సంఘశాఖను విడిచిపెట్టి ఈ వర్తమానం నిత్య జీవమని, ఈ వర్తమానమే ఎత్తబాటని, ఈ వర్తమానమే ఈ వర్తమానం సమస్తమని, ఇది మరణం విడిపించేదాన్ని పూర్తిగా నమ్మేసి సంఘశాఖలను, బంధువులను, కుటుంబాలను, ఆస్తులను అన్ని విడిసి ఈ సంఘ సావాసాలకు వస్తే ఈ కాపరి చేసింది ఏమిటి? కబురు పంపితే రాలే, కబురు పంపితే రాలే. కబురు పంపితే మా ఇంట్లో ఇలా సమస్య, మా అబ్బాయి జ్వరం, లేకపోతే మా ఇంట్లో ఈ సమస్య, ఆ సమస్య, ఆ సమస్య రావాలా, నేను దశంభాగం ఇస్తాను ఇస్తున్నాను, ప్రతి వారం కానుకలు ఇస్తున్నాను, నీ మంది ఈ పని ఆ పని చేస్తున్నాను, నువ్వు రావాలా, హల్లెలూయా అని కబురు పంపారు. హల్లెలూయా. ఈ కాపరి సేవలో బిజీ అయిపోయి నాలుగు దినాల వరకు రాలేదు, నాలుగు రోజులు రాలేదు. నాలుగు రోజుల తర్వాత ఆయన వచ్చినప్పుడు ఇప్పుడు మార్త ఉరుకుతున్నది ఎదురుగా. అవునా? మార్త ఆయన ఎదుర్కోవటానికి వెళ్తుంది. వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? కాలర్ పట్టేసుకొని ఇక నీ సంఘం వద్దు, ఏమొద్దు, ఎత్తబాటు వర్తమానం వద్దు, ఈ గడియ వర్తమానం ఏమొద్దు, మళ్ళా సంఘశాఖకి వెళ్ళిపోతాం, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం అని చెప్పాలా? అట్టు హక్కున్నది ఆమెకి. హల్లెలూయా. కానీ మళ్ళా చెప్పలేదు, ఈ మళ్ళీ అలా ప్రవర్తించలేదు. ఎందుకో తెలుసా? ఈయన ఎవరో ఆమెకు తెలుసట. ఆయన ఎవరో ఆమెకు తెలుసు. ఆయన ఎవరో ఆమెకు తెలియాలా? ఆ గడియ వర్తమానం ఏమిటో నీకు తెలియాలా? ఈ గడియ వర్తమానం ఒక ప్రత్యక్షత ఏంటో నీకు అర్థమవ్వాలా? అప్పుడు నువ్వు అలా ప్రవర్తించవు, నువ్వు అలా వ్యవహరించవు. హల్లెలూయా. అప్పుడు ఆమెకు తెలుసు ఆయన ఆయన క్రీస్తని, ఆయన నిత్య జీవమని, ఆయన ఆయన జీవం మరణమని. హల్లెలూయా. ఆమెకు ఒక ప్రత్యక్ష ఉన్నది, ఆమెకు ఒక బయలుపాటు ఉన్నది. అందుకే ఆమె అలా తొందరపడలేదు, ఆమె అలా వ్యవహరించలేదు. ఈరోజు అవిశ్వాసికి అలాంటి సమస్య రాగానే ఆయన రూపాలు బయటకు వచ్చేస్తాయి, వారి ప్రవర్తనలు బయటకు వచ్చేస్తాయి, వారి జీవితాలు బయటకు వచ్చేస్తుంటాయి, వారి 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 నోటి వారి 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 యొక్క వారి యొక్క స్వభావాలన్నీ బయటపడుతుంటాయి. హల్లెలూయా. అవునా? పరిస్థితులు వచ్చినప్పుడు, ఆ పరిస్థితులు రాగానే మనం ఎవరు బయలుపడుతుంటాం. అందుకే ప్రవక్త అన్నాడు, ఇదిగో ఆ ఏలియా నైవేద్యమైన వర్తమానంలో నువ్వు ఏదైతే పలుకుతున్నావో, ఏదైతే దేవుని ఎదురు మాట్లాడుతున్నావో అది నీ నోటి నుండి వచ్చిందా, హృదయం నుండి వచ్చిందా, బయలుపరచబడే దినం ఒకటి వస్తుందట. అప్పుడు నువ్వెవరు బయలుపరచబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. వింటున్నారా? అర్థమైందా? ఈమె ఎందుకు అలా తొందరపడలేదు? ఈమె ఎందుకు ఆ విధంగా వ్యవహరించలేదు? ఎందుకు కోపపడలేదు? ఈమెకు వాక్య ప్రత్యక్షత ఉన్నది, వాక్య బయలుపాటున్నది. ఆయన ఎవరు ఆమెకు తెలుసు. ఆయన ఆ గడియ వర్తమానికుడని, ఆయన నిత్య జీవం, ఆయన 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 విమోచకుడని. హల్లెలూయా. ఆమెకు ఒక ప్రత్యక్షత ఉన్నది. ఈ రోజు నీకు ఈ వర్తమాన పక్షాన నీకు ఒక బయలుపాటు, ఒక ప్రత్యక్షత నీకున్నదనుకో, నువ్వు హల్లెలూయా, నువ్వెన్నడూ అలా వ్యవహరించవు, ఆ విధంగా ప్రవర్తించవు. సమస్య రాగానే పాస్టర్ల మీద సనుక్కోవడం, ఇబ్బందులు రాగానే పాస్టర్లను దూషించడం, ఇలా చేయబోయి ఉన్నాడు. ఎందుకంటే నీకు ఇంకా గడియ వర్తమాన ప్రత్యక్షత లేదు, ఈ గడియ వర్తమానం బయలుపాటు నీకు లేదు, ఆ వర్తమానం ఒక విలువ ఏమిటో నీకు ఇంకా తెలియదు. కాబట్టి అందుకే ఆ విధంగా ఎలా గౌరవించాలో, ఏ విధంగా వ్యవహరించాలో నువ్వు అది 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 నువ్వు కలిగి ఉండలేవు. కారణం ఏమిటంటే ప్రత్యక్షత. నీకు వాక్యం తెరవబడలేదు, ఆ వాక్యం బయలుపాటు నీకు లేకపోవడం ద్వారా అలా ప్రవర్తిస్తూ ఉంటావు. కానీ వాక్యపు బయలుపాటు నీకు ఉంటే హల్లెలూయా, ఆ మార్త వలె నువ్వు మాట్లాడతావు, ఆ మార్త వలె ఆయనను గౌరవిస్తావు, ఆ మార్త వలె ఆయనను మరలా ఆహ్వానిస్తావు అక్కడికి. ఏమైనా హల్లెలూయా, హల్లెలూయా, ఏమైనా దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు అక్కడ ఏం జరిగింది? అక్కడ ఏమైనా హల్లెలూయా, ప్రధాన దూత శబ్దం, అవునా? అదేనక్కడ హల్లెలూయా, మృతుల పునరుద్ధానం. అప్పుడు ఆయన ఒక్కడు వచ్చి లాజరు బయటకు రమ్మనగానే ఆయన మరల సజీవంగా ఆయన బయటకు వచ్చాడు. అవునా? హల్లెలూయా. అదేనా ప్రధాన దూత శబ్దము?